Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈరోజు కొన్ని నిజాల్ని మీ ముందు మాట్లాడాలి అనుకుంటున్నాను. తులసి చంద్, ఈమె పేరు నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు, చాలా మందికి తెలుసు. తనను తాను ఒక independent journalist ని అని చెప్పుకుంటూ ఈరోజు దేశ వ్యతిరేక, ధర్మ వ్యతిరేక, యూత్ని పెడదవ పట్టించడం ఇలాంటి కాన్సెప్ట్లలో ఆరితేరి ఉంటారు. ఇక తేనె పూసిన కత్తి అనేది ఈమెకు చాలా బాగా సూట్ అయ్యేది. దేశాన్ని ఎలా నాశనం చేయాలి, ధర్మాన్ని ఎలా నాశనం చేయాలి అనే వాళ్ళతోటి చాలా చనువుగా ఉంటారు. ఆ కాన్సెప్ట్కి దగ్గరైన వాళ్ళతో ఈవిడ కూడా మమేకంగా అనేక సందర్భాల్లో కనిపిస్తూ ఉంటారు. నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఎప్పుడు చూడు సనాతన ధర్మాన్ని, దేశాన్ని, ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉంటుంది. తప్పు జరిగింది ఏదైనా సరే ఆ తప్పుకు బాధ్యులైన దానికంటే కూడా ప్రభుత్వాన్నో, ధర్మాన్నో, లేకపోతే ఇండియన్ ఆర్మీనో ఇలా ఎవరినో ఒకరిని బదనాం చేస్తూ యూత్ని పక్కదోవ పట్టించే విధంగా కాన్సెప్ట్లు క్రియేట్ చేయడంలో ఈవిడకి ఈవిడే సాటి, ఈవిడకి ఎవరు రారు పోటీ. నాకు అనిపిస్తుంది డీప్ స్టేట్ కుట్రలు జరుగుతూ ఉంటాయని చెప్తారు కదా. డీప్ స్టేట్ కుట్రల్లో భాగంగా అప్పుడెప్పుడో కిరణ్ బేడి గారు చెప్పారు, కొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్ని వీళ్ళు కొనుగోలు చేశారు, దాని ద్వారా ఒక స్లో పాయిజన్ని యూత్లోకి తీసుకెళ్తున్నారు, వాళ్ళ కోసం పనిచేసే ఉన్నాయని. తెలుగు రాష్ట్రాల్లో ఈవిడది కూడా అలాంటి ఛానల్ ఏమో అని చాలా మంది అభిప్రాయపడతారు. ఎక్కడో నాకు కూడా అలానే అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏది జరగని దాన్ని చాలా సాఫ్ట్ కార్నర్లో చెప్తున్నట్టు, చాలా ప్రశాంతంగా చెప్తున్నట్టు చెబుతూ ధర్మదేశ వ్యతిరేక మాటల్ని టకటకా వదిలేస్తూ ఉంటారు ఈవిడ. ఇక ఏదైనా జరిగినప్పుడు వేరే మతం గురించి మాట్లాడదు, కాంగ్రెస్ గురించి మాట్లాడదు, కమ్యూనిస్ట్ గురించి మాట్లాడదు. ఇక్కడ ఈమె టార్గెట్ సనాతన ధర్మం, దేశము, బీజేపీ. చాలా క్లియర్ కట్గా కనిపిస్తాయి. ఒకటి కాదు రెండు కాదు ఈవిడ గురించి చెప్పుకుంటూ పోవాలంటే ఈవిడ చేసే ప్రతి వీడియోలో కూడా ఎండ్ ఆఫ్ the day అలాంటి ఒక విషయం అనేదే బయటికి వస్తూ ఉంటది. విషయం కంటే కూడా విషయం చాలా ఎక్కువగా వస్తుంటుంది. ఇక మొగుణ్ణి కొట్టి మొరబెట్టుకున్నారు అనే సామెత తెలంగాణ ప్రజలకు బాగా తెలుసు కదా. అలానే ఈవిడ కొట్టి పోయి ఈవిడే అయ్యో నన్ను అందరూ బదనాం చేస్తున్నారని మొసలి కన్నీరు గారుస్తూ ఉంటారు, కంప్లైంట్లు చేస్తూ ఉంటారు. అది వేరే విషయం. ఇప్పుడు నేనెందుకు మాట్లాడాలి అని అనుకుంటున్నాను అని అంటే, Gen Z రెవల్యూషన్ నేపాల్ బర్నింగ్ విషయం చూడండి, ఆ vizag steel plant విషయంలో కూడా జెన్జీలంతా బయటికి రండి అట. అంటే ఈరోజు యూత్ను రెచ్చగొడుతూ హింస చేయడం తప్పు కాదు, హింస చేయండి, తగలబెట్టండి, ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయండి, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేయండి, నేపాల్ని చూసి నేర్చుకోండి అని ఒక గలీజ్ కబురు చెప్తోంది. ఇక నేపాల్ యూత్ విధ్వంసం సమర్థిస్తూ, ఆ మారణ హోమాన్ని సమర్థిస్తూ ఈమె Gen Z రెవల్యూషన్ నేపాల్ బర్నింగ్ అనే ఒక వీడియో కూడా చేసింది. అసలు నేపాల్లో 72 మందో 76 మందో చనిపోయారు, 1000 మంది గాయాల పాలయ్యారు, అనేక ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైపోయి అక్కడ ఈ రోజు ఎలాంటి పరిస్థితి అంటే ఎకనామిక్ మొత్తం పడిపోయి, ఎకనామికల్లీ దేశం పడిపోయి గందరగోళ స్థితిలో ఉంది. దాన్ని ఇప్పుడు ఈమె ఆదర్శంగా ఇచ్చేది. అంటే ఇండైరెక్ట్ గా భారతదేశంలో కూడా అనిశ్చితి కలుగజేయడానికి ఈమె పూనుకుంటోంది. అసలు అదేమి సైకోయిజమో నాకు అర్థం కావట్లేదు. దాన్ని చూపిస్తూ నేపాల్లో యూత్ హీరోలని, చిరుతపులులని చెప్తోంది అని అంటే రోడ్ల మీదకి వచ్చి కోట్లాడి ఏమంటారు ఆస్తులన్నీ ధ్వంసం చేసి తగలబెట్టి మనుషులు చచ్చిపోయేలాగా చేస్తే చిరుతపులులు హీరోలా? అలానే ఏమంటారో తెలుసా? దుర్మార్గులు, దేశద్రోహులు, కన్న అమ్మాయికు చెడ్డ పేరు తెచ్చేటోళ్ళు అని. అంటే యూత్ని ఆ డైరెక్షన్లో ముందుకు పంపించాలి అనేది నీ ఉద్దేశం అనేది ఇంకెవరికి ఇక్కడ అర్థం కావట్లేదు. ఇక ఈ రోజు vizag steel plant ప్రైవేటీకరణ చేస్తున్నారు, దానికి వ్యతిరేకంగా బయటకు వచ్చి జెన్జీలంతా పోరాటం చేయండి, రోడ్డు మీద రెచ్చిపోండి అని చెప్తున్నారు. మీ అందరికీ తెలిసిందే 1947లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏం చేశారు ఏంటి అనేది. ఒకప్పుడు ఆంధ్ర మద్రాసులో ఉండేదని, ఆ తర్వాత మద్రాసు నుంచి ఆంధ్ర విడిపోయిన తర్వాత ఈ ఫ్యాక్టరీస్ అన్ని కూడా నార్త్ వైపు ఎక్కువ ఉన్నాయి. దీంతో ఇటు సౌత్ లో కూడా అంటే ఆంధ్రాలో కూడా ఒక ఫ్యాక్టరీ రావాలని కొంత ఉద్యమం జరిగింది. ఆ టైంలో 1970లో దీనికి సంబంధించి ఇందిరాగాంధీ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి ఇస్తే 1992లో దీన్ని బిల్డ్ చేయడం జరిగింది. నాకు తెలిసినంత వరకు కొంత దీనికి నేను సమాచారం సేకరించాను. అయితే మన దేశంలో ఉన్న స్టీల్ ఫ్యాక్టరీలు అన్నింటిలో కూడా vizag steel ఫ్యాక్టరీ కొంత ఫెయిల్యూర్ ఫ్యాక్టరీ అనే చెప్పొచ్చు. ఎందుకు అనంటే అక్కడ వస్తున్న సంపాదన కంటే ఖర్చు ఎక్కువగా ఉంది, దీని ద్వారా చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది కాబట్టి దీనికి క్యాప్టివ్ మైన్స్ లేవు కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో దీన్ని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఈవిడ చెప్పిన ఒక నిజం ఏంటంటే ఇది కాంగ్రెస్ హయాంలోనే మొదలైంది, కానీ బీజేపీ బీజేపీ అని బీజేపీ మీద వేస్తోంది. ఇది ఒక్కటేనా? నేను చాలా ఉదాహరణలు చెప్తాను. మన తెలంగాణ వాళ్ళకు బాగా గుర్తుంటుంది Damagundam navy station. Damagundam navy station విషయంలో అబ్బబ్బబ్బా ఈమె ఆడిన అబద్ధాలు, మాటలు, మెస్మరైజింగ్లు అంతా ఇంత కాదు. ఇక ఈమెకు ఒక్కదానికే ప్రేమ ఉన్నట్టు ఎవ్వడికీ లేనట్టు అబద్ధాల పుట్టలతోటి జనాన్ని పక్కదోవ పట్టించే విధంగా చేసిండ్రు. చాలా క్లియర్గా ఇది దేశంలోనే రెండో రాడారు. దీనికి సంబంధించి విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళ కమాండ్ చెప్పింది, ఈ ప్లేస్ అనువైనది, తెలంగాణలో ఉంది, ఇక్కడ పెడితే అని. ఇది దేశానికి చాలా ఉపయోగకరమైన ప్రాజెక్ట్, కానీ దీన్ని కూడా ఆమె వ్యతిరేకించింది. అక్కడ 48% మాత్రమే అటవీ భూమి పోతుంది, 52% మేము ముట్టుకోము, అక్కడున్న ఆలయానికి కానీ అక్కడికి వచ్చే భక్తుల విషయంలో కానీ ఏ ఆటంకాలు ఉండవు, ఎంతైతే అటవీ ప్రాంతం పోతుందో దానికి రెండింతలు మూడింతలు చెట్లను పెట్టే విధంగా ప్రాజెక్ట్ని ఏమంటారు తయారు చేస్తున్నాం, అబద్ధాలు చెప్తున్నారు, 12 లక్షల చెట్లు తీసేస్తున్నారు అనేది ప్రభుత్వం ఎంత మొత్తుకుంటున్నా వినకుండా ఆ నదులు ఈ నదులు చెట్లను లాస్ చేస్తున్నారు, పర్యావరణాన్ని లాస్ చేస్తున్నారు, అన్నీ నోరు తెరిస్తే అబద్ధాల పుట్ట అంటారు చూసిండ్రా, ఆ లెవెల్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసింది. తమిళనాడులో ఒకటి ఉంటే అలాంటిది రెండవది ఇక్కడ మన తెలంగాణలో వస్తుందంటే అది చాలా గర్వకారణం. దానివల్ల రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుంది, దేశానికి ఎంత మేలు జరుగుతోంది.
శత్రు దేశాలు భయపడతాయి. దాన్ని వదిలేసి ఇక్కడ అది కట్టకుండా ఉండాలి, దేశానికి మేలు జరగకూడదు అని ఒక డీప్ స్టేట్ కుట్ర చేసినట్టు చేసింది. దానివల్ల దరిదాపు అక్కడ ఒక 2500 నుంచి 3000 మంది కుటుంబాలు వస్తాయి, హాస్పిటల్స్ కడతారు, బ్యాంకులు వస్తున్నాయి, టౌన్షిప్లు వస్తున్నాయి, మార్కెట్లు వస్తున్నాయి, ఎలాంటి హాని ఉండదు. అన్ని తర్వాతే ఒక దీనికి సంబంధించిన మొత్తం పరిశీలన చేసిన తర్వాతే ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తున్నాం, ఇది చాలా అనువైన ప్లేస్ అని చెప్పారు అని చెప్పినాక కూడా రాష్ట్రం దేశం అభివృద్ధి చెందకుండా ఉండే విధంగా ఇక్కడ నుంచి ఒక విషయాన్ని వదిలింది. దాన్న అదేంటంటే ఢిల్లీ పేలుళ్ళు. ఢిల్లీ పేలుళ్లకు సంబంధించి ఈమె మాట్లాడిన మాటలకి నిజంగా చెప్తున్నా చాలా కోపం వచ్చింది. సెక్యూరిటీ ఫెయిల్యూర్స్, భద్రతా ల్యాబ్స్ అట. ఏం తెలుసు నీకు భద్రత గురించి? ఒక్కరోజు బార్డర్లో పనిచేసిరా, చెమటలు పడతాయి పైనుంచి కిందికి, తెలుసా? నా అనుకున్న వాళ్ళందరినీ వదిలేసి, ఈ దేశం నాది అనుకొని కుటుంబాన్ని అన్నిటినీ వదిలేసి చలిలో వణుకుతూ తిండి దొరికినా దొరక్కపోయినా అక్కడ కాపలా కాస్తున్న అన్నల గురించి నీకేం తెలుసు అసలు? అదే ఏ భద్రతా ల్యాబ్స్ అని నువ్వు చెప్తున్నావు, ఆ భద్రతా అధికారులే 30 రోజుల్లో 8 ఉగ్రస్థావరాలకు సంబంధించి అతి పెద్ద విషయాలను బయటకు తీసుకొచ్చారు. లక్షల్లో విషం పెట్టి చంపాలి అనుకున్న దుర్మార్గుని పట్టుకున్నారు. చెప్పినవా? అయినా నేను అడుగుతా, ఆడ 13 మందిని చంపిన ఒక ఉగ్రవాది, మతోన్మాది, దాని గురించి మాట్లాడగలిగినవా? ఆ మతం గురించి మాట్లాడడానికి నీకు ధైర్యం రాదు. ఈరోజు శత్రు దేశాలకు ఓ భారత్లో భద్రతా ల్యాబ్స్ అని గో ఆ దేశంలోని యూట్యూబరే చెప్తాను చూడు అని హేళన చేసే విధంగా తయారైపోయినావు. ఏంది నీ వల్ల లాభం? దేశానికి ఏం లాభం? ఒక్కటి చెప్పు. ఈ దేశం సాధించిన విజయాల్లో గర్వంగా నేను ఒక భారతీయురాల్ని అని నువ్వు చెప్పిన ఒక్క సందర్భం చెప్పు. అరే ఏది చూడు, మోదీ గవర్నమెంట్ గురించి కూడా చెప్పినావు. ఏమని? మోదీ ఉంటే బ్లాస్ట్లు జరగవని చెప్పిండ్రు, ఏంది ఇది అని. గతంలో 6072 బ్లాస్ట్లు ఒక 10 సంవత్సరాల్లో జరుగుతాయి. ఇప్పుడు నాకు తెలిసి ఒక 60 బ్లాస్ట్లు కూడా జరిగి ఉండవు, పెద్ద ప్రాణ నష్టం కూడా జరగలేదు. ఈరోజు ఈ దేశం పడుతున్న అనేక అవస్థలకు కారణమైన వాటి గురించి ఏ రోజైనా నువ్వు మాట్లాడినావా? ఒక్కటంటే ఒక్కటి నేను టైటిల్స్ చూపిస్తా, ఈమె ఛానల్ ఓపెన్ చేసి నిజంగా చెప్తున్నా ఎంత అన్యాయంగా మాట్లాడుతుంది అనేది చూపిస్తా. మహాకుట్ర, మహాగెలుపు, మహా ఓటమి.
మోదీ ఉన్నా సేఫ్టీ సున్నా. ఏ నీకేం సేఫ్టీ సున్నా అయింది? నువ్వు ఈరోజు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా నిన్ను ఎవ్వరు ఏం టచ్ చేయట్లేదు చూసినావా? గింతకంటే నీకు సేఫ్టీ ఏం కావాలా? మళ్ళీ నువ్వే పోయి రివర్స్లో చేస్తున్నావు చూసినావా? గా సేఫ్టీ మోదీ వల్లే వచ్చింది. ఆ రెజైన్ అనే దాంట్లో ఆడ ప్రసాదంలోనో నీళ్ళలోనో కలుపుకుంటే అందరం పోయేటోళ్ళం, నువ్వు నేను అందరం. అది పోకుండా, మనం పోకుండా కాపాడింది అదే ఆయనే. ఏమంటారు, డౌన్లో ఉన్న ఈ దేశ ఎకనామీని ప్రపంచంలో 4వ స్థానం కాదు కాదు త్వరలోనే 2వ స్థానానికి తీసుకెళ్ళబోతోంది. పాకిస్తాను చిచ్చు పోసుకుంటోంది భారతదేశం కన్నెర చేస్తుందని. కనబడట్లే నీ కళ్ళకి? అరే జరుగుతున్న అభివృద్ధిని చూపించి యువతను చూడండి, గవర్నమెంట్స్ మన కోసం ఇంత కష్టపడుతున్నాయి, సో మీరు దాంట్లో భాగం అవ్వండి, ఇంకా దేశాన్ని అభివృద్ధి పంతాల్లోకి తీసుకెళ్ళడానికి ఐడియాలజీగా అన్ని రంగాల్లో మీరు ముందుకు రండి. బిజినెస్లలో కొత్త కొత్త బిజినెస్లు ఎంఎస్ఎంఈ లోన్స్ ఇస్తున్నారు, మీరు వాటిని ఉపయోగించుకొని ఇంకా డెవలప్ అవ్వండి అని చెప్పడం మానేసి రోడ్ల మీదకి రండి, తగలబెట్టండి, వాళ్ళు చిరతపులులు, వాళ్ళు హీరోలు, మీరు హీరోలా కాదా తేల్చుకోండి అనా నువ్వు చెప్పేది? అసలు ఒక్కటి చెక్ the India river real ఒక్కటంటే ఒకటి. అసలు ఇవి ఎంతవరకు సమంజసం? అరే ఎంత ద్వేషం నీకు, ఎవరి మీద నీ ద్వేషం? అసలు ఈమె ఎవరికుండే నడిపిస్తుంది ఎవరు? ఎందుకు అనంటే ప్రభుత్వాన్ని, ధర్మాన్ని, దేశాన్ని, బార్డర్ సెక్యూరిటీని విమర్శిస్తుంది అంటే వెనక పెద్ద నెట్వర్క్ లేదని సాధ్యం కాదు అని నేను అనుకుంటున్నా. ఒక్కసారి ఈమె మాట్లాడిన మాటలు బార్డర్లో ఉన్న అన్నలు వినుంటే ఎంత ఫీల్ అయ్యేటోళ్ళు. ఎన్ఐఏ, ఏటీఎస్ ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, నిద్ర లేకుండా చేస్తారు సెర్చ్ ఆపరేషన్స్. మొదరష్టపు మతోన్మాదులు ఈ దేశంలో చిచ్చు పెట్టాలి, ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయాలని ఒక పక్క నుంచి వాళ్ళు చూస్తుంటే ఆ ఎదవలకు బుద్ధి చెప్పడానికి రాత్రింపవలు నిద్ర లేకుండా వాళ్ళు కష్టపడుతుంటే ఇంకో పక్క నుంచి యూత్ని రెచ్చగొడుతోంది. ఏం చేద్దాం అనుకుంటోంది అసలు? అసలు ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ లేదా? అంటే సోషల్ మీడియాలో వచ్చే వీడియోస్ని చూసి ఆ వీడియోస్ వల్ల దేశానికి లేకపోతే సైన్యాన్ని అవమానించే విధంగా మాట్లాడితే వాళ్ళ మీద యాక్షన్స్ ఉంటాయని చెప్తారే, మరి ఈమె మాట్లాడిన మాటల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అది దామగుండమే కావచ్చు, vizag steel ప్లాంటే కావచ్చు, లేకపోతే ఉగ్రకుట్రలే కావచ్చు. ఆ రోజు పహల్గామ్లో జరిగిన దాడి విషయంలో అంతే మాట్లాడింది. నీ జిప్పు తీయి, నీ ప్యాంట్ ఇప్పు, కల్మా చదువు అంటే వాళ్ళ గురించి మాట్లాడడానికి ఒక చేతగాలే. కల్మా చదవమని రానోడిని చంపిండంటే వాడు మతోన్మాది. ఈ ఉన్మాదులంతా కూడా ఎక్కడ తయారవుతున్నారు, నడిపిస్తున్న నెట్వర్క్ ఏంటి, చదువుతున్న పుస్తకాలేంటి అని చెప్పడానికి ఏ రోజు ఈమెకు నోరు రాలే, ఆ ధైర్యం లేదు. కానీ భారతదేశమే కదా, ఈ దేశంలో విపక్షాలను చూసి రెచ్చిపోతూ ఈ దేశంలోని జవాన్లను అవమానిస్తే హీరోయిన్లం అయిపోతాం, ప్రభుత్వాలను విమర్శిస్తే హీరోయిన్లం అయిపోతాం, జంజీలను రెచ్చగొడితే హీరోయిన్లం అయిపోతాం అనుకుంటారు. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు. ఒక్కడంటే ఒక్కటి క్లారిటీ ఉండాలి. చేతనైతే నిజాలను నిర్భయంగా చెప్పాల. ఈరోజు చుట్టుపక్కల పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా ఏ దేశాలు చూసుకున్నా అతలాకుతలమైన కరోనా వచ్చి అగ్రదేశాలే అడ్డం పడ్డా భారతదేశం నిలబడగలిగింది అని అంటే అది భారతీయ ప్రభుత్వం, భారత ప్రజలు, భారత సెక్యూరిటీ, భారత్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి కృషి. అభినందించడానికి రెండు చేతులు రాకపోతే నోటికి అడ్డం పెట్టుకొని కూర్చో ఆ చేతుల్ని. అంతేగాని విమర్శిస్తూ వెళ్తా, రెచ్చగొడుతూ వెళ్తా, రోడ్ల మీదకి తీసుకొచ్చేలాగా చేస్తా అంటే అది అస్సలు సమంజసం కాదు. దాన్ని ఎవ్వరూ సహించరు. భారతదేశంలోని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ జంజీలకు చెప్తున్నా, తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఎందుకంటే నాకు తెలిసి నా కంటే చిన్నవాళ్ళే మీరంతా, అందుకే చెప్తున్నా, ఆవిడ మాటలిని రెచ్చిపోయి రోడ్ల మీదకి రాకండి. ప్రభుత్వ ఆస్తులను, ప్రైవేట్ ఆస్తులను, బస్సులను, ఇండ్లను తగలబెడితే సాధించేది గొప్ప కాదు. మారణ హోమం సృష్టించిన వాడు అసలు మనిషే కాదు. ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి అంటే అసలైన జెన్జీలు, ఆంధ్రప్రదేశ్ జెన్జీలు ఎంత పవర్ఫుల్ అనేది చూపించండి. ఇలాంటి డాబ్సారి మాటలకు పడిపోయి విధ్వంసం సృష్టించే వాళ్ళం కాదు. మెదడుతో ఆలోచించి నిజంగా దేశానికి ధర్మానికి ఎలా అండగా నిలబెడతాం అనేది నిరూపించండి. ప్రతి వ్యవస్థలో ప్రక్షాళన కోసం బాగా చదివి ఆయా వ్యవస్థల్లో ఉండండి, రాజకీయాల్లోకి రండి. కొత్త కొత్త ఏమంటారు ఫ్యాక్టరీస్ పెట్టడానికి MSME loans ఇస్తోంది, తీసుకోండి. మీ శక్తి ఏంటి అనేది చూపించండి. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు తలెత్తుకునేలాగా చేయండి. మిమ్మల్ని మోస్తున్న ఈ దేశం గర్వపడేలాగా చేయండి. అంతేకాని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసే ఇలాంటి వాళ్ళ కుట్రల్లో సమిధలుగా మారి మీ కుటుంబాన్ని, ఈ దేశాన్ని తలదించుకునేలాగా చేయకండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు అందరికీ చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.